Praise the lord. జనవరి 28వ తేదీ 2025 మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం యెషయా గ్రంథము 55వ అధ్యాయము 2వ వచనం. నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థము భుజించుడి, మీ ప్రాణము సారమైన దానియందు సుఖింపనీయుడి. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, యేసుక్రీస్తు నామమున మంచి వాక్యం చదవడం వినడమే కాదు, మంచి భోజన పదార్థాలు భుజించి ప్రాణమునకు ఉపయోగపడే సారం మనం పొందాలని బైబిల్ చెప్తున్నది. బయట తినే ఆహార పదార్థాలు కలుషితం అవుతున్న ఈ రోజులలో దేవాది దేవుడు తన ప్రజలు అనారోగ్యంలో పడనివ్వకూడదని ఆదిలోనే మనల్ని హెచ్చరించి ఉన్నాడు. అటువంటివి తినొద్దని, వాటి ద్వారా వచ్చే ప్రమాదాల బారిన పడవద్దని హెచ్చరించుచున్నాడు. అయితే చెడు పదార్థములు మన కంటికి ఇంపుగా చూపుతూ దేవుని ప్రజలను నిస్సారవంతులుగా చేస్తున్న దుష్టుని పన్నాగములపై జాగ్రత్తగా ఉండమని తన మాటలుగా చెప్పుచున్నాడు. అందుకే మనకు శక్తిని ఇవ్వని ఆహారము కొరకు వృధాగా రూకలు ఇవ్వద్దని, సంతృప్తి తృప్తిపరచని వాటికి నీ కష్టార్జితము వ్యర్థము చేయవద్దని దేవుడు మనకు వాక్యము ద్వారా సెలవిస్తున్నాడు. కావున పెద్దల మాటలు, డాక్టర్ల మాటలు వినకుండా వ్యర్థమైన ఆహార పదార్థాలతో అనారోగ్యమునకు గురవుతున్న వారమైన మనం కనీసం దేవుడు చెప్తున్న మాటకైనా లోబడి సారమైన వాటిని ఆయన ఇచ్చిన మన శరీరములకు ఉపయోగకరంగా చేసి తిని సంతృప్తి పొందుతూ దేవుని నామమున సంపూర్ణ ఆరోగ్యంతో దీర్ఘాయుషు పొందుతూ ఆయన నామమును కీర్తించే ధన్యత దేవాది దేవుడు మనకు దయచేయును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత.